ఇగో ఇదండి, ఇది నలభై ఎకరాల బిట్ట అండి. ఇది చుట్టూ కడీలు ఉన్నాయి, ఇందులో బోరు కూడా ఉంది, వాటర్ ఉంది, మొత్తం పొలము, పత్తి, రకరకాల పంటలు పండుతాయి. కాకపోతే ప్యూర్ నల్లరేగడి ఇది. ఇగో అట్లా అందుకని అది అంత అట్లా ఇది ఈ ఏరియా అంతా. ఇంకో ఇది ఒక గెస్ట్ హౌస్ అండి. ఇది గెస్ట్ హౌస్ మంచి నార్మల్ ఉంటుంది బిట్టు. ఇంకో చూడండి, ఇంకో అది ఇది నలభై ఎకరాలు, ఇరవై రెండు చెప్తారు ధర ఎకరము. కూర్చుంటే తగ్గుతుంది. ఇదంతా ఒక ట్రాన్స్ఫర్ ఉంది. ఇగో ఇది గెస్ట్ హౌస్ అండి. ఇదంతా. ఓ రవాణా, సూర్యాపేటకి ఎన్ని కిలోమీటరు ఇక్కడికి? సూర్యాపేటకు ముప్పై ఐదు. ఇదంతా పొలం, వాటర్ పరంగా అయితే ఫుల్. అటు ఉంది అండి తాటి చెట్టు కాంచి ఎంత. ఈయన ఈ రోడ్డు డైరెక్ట్ గెస్ట్ హౌస్ కాడికి వాళ్ళ ల్యాండ్లకి వెళ్ళి వేసుకున్నాడు. అవో అట్లా కనపడేది బాట. ఇది టై రైట్ టైటిల్ పరంగా క్లియర్ రేట్లు అండి ఇది. హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్లే? గడ్డ ఫోన్ మాట్లాడుతావు. హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్ అంటే అన్నాడు.
హైదరాబాద్కు నూట ముప్పై అట్లా వస్తాను.
మరి నీ తెలివి లేదు, ఒకటే ఫోన్ మాట్లాడతావు.
నూట ముప్పై అన్న.
వీడియో తీసేటప్పుడు ఫోన్ మాట్లాడతారు ఎవడన్నా? బుద్ధి తక్కువ. హైదరాబాద్కు నూట ముప్పై కిలోమీటర్లు, సూర్యాపేటకు ముప్పై ఐదు కిలోమీటర్లు. ఇక్కడ నకిరేకల్ నుంచి మైబాద్ పోయే హైవేకి దగ్గరలో ఉంటుందండి ఇది. హైవేకి ఎన్ని కిలోమీటర్లు అది?
దీని నుంచి హైవే ఫైవ్ కిలోమీటర్, హైవేకు నాలుగు ఉంటుంది.
నాలుగు కిలోమీటర్లు అండి హైవేకి. ఇది ఇండస్ట్రియల్ పరంగా ఉపయోగపడుతుంది. ఏదైనా కంపెనీ పెట్టుకోవచ్చు. మంచి ఊరు గ్రామాలకు కూడా దూరంగా ఉందండి. ఇందులో ఫుల్ వాటర్.
నలభై ఎకరాలు. తెలంగాణ పాస్బుక్ ఉంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. దీని మీద ఎటువంటి గొడవలు లేవండి. వ్యవసాయానికి మాత్రం సూపర్ అండి. మంచి పంటలు పండుతాయి. పత్తి కానీ, పొలము కానీ, అరటి కానీ రకరకాల పంటలు వేసుకోవచ్చు.